ఎన్నికల సామాగ్రి తీసుకెళ్లే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర సందడి వాతావరణం ఇంకా కంటిన్యూ అవుతోంది. ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర ఎన్నికల సామాగ్రిని తీసుకుని సిబ్బంది ఆయా కేంద్రాలకు బయలుదేరుతున్నారు. ఈ సాయంత్రానికి సిబ్బంది అంతా తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకోబోతున్నారు. ఇక సోమవారం తెల్లవారుజామున పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు సక్రమంగా పనిచేస్తున్నాయని నిర్ధారించుకున్న తర్వాతే ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ కాబోతోంది. దీనిపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి హరీష్. ఎన్నికల సామాగ్రి తీసుకెళ్లే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర సందడి వాతావరణం ఇంకా కంటిన్యూ అవుతోంది. ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర ఎన్నికల సామాగ్రిని తీసుకుని సిబ్బంది ఆయా కేంద్రాలకు బయలుదేరుతున్నారు. ఈ సాయంత్రానికి సిబ్బంది అంతా తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకోబోతున్నారు. ఇక సోమవారం తెల్లవారుజామున పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు సక్రమంగా పనిచేస్తున్నాయని నిర్ధారించుకున్న తర్వాతే ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ కాబోతోంది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి హరీష్ లైవ్ లో ఉన్నారు.
అర్చన, ప్రస్తుతం ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన ఈసీ ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. కమాండ్ కంట్రోల్ రూమ్ను కూడా కే సీఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నారు. ఏపీ సచివాలయం వేదికగా కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసుకుని జిల్లాల వారీగా వెబ్కాస్టింగ్స్ను కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. వెబ్కాస్టింగ్స్ ద్వారా ఎప్పటికప్పుడు పోలింగ్కి సంబంధించినటువంటి సరళితో పాటు అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ని మానిటర్ చేసేందుకు ప్రత్యేకంగా అయినటువంటి ఎన్నికల అధికారులు విధుల్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓ
కొన్ని గంటల్లోనే పోలింగ్ ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో రేపు ఉదయం ఏడు గంటల తర్వాత నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగేటువంటి పోలింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిశీలకులు కూడా ఈసీ నాయకత్వంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకుంటూ భద్రతాపరమైనటువంటి అంశాలతో పాటుగా ఈవీఎంలు, సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యలు కూడా చేపట్టినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సొంత గ్రామాలకు, సొంత పట్టణాలకు, సొంత ఇళ్లకు బయలుదేరుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కూడా ఈసీ ప్రత్యేకమైనటువంటి అవగాహన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసింది. ముందుగానే ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఓటర్ స్లిప్పులను దాదాపుగా పదిహేను రోజులు ముందుగానే ఆయా ఓటర్ ఆయా పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఓటర్లు కూడా చేరవేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక పోలింగ్ కేంద్రాల వారీగా ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలించేందుకు సచివాలయంలో ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ని వేదికగా చేసుకుని జరుగుతున్నటువంటి ఏర్పాట్లపైన, జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిపైన, అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలపైన కూడా ఈసీ ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎట్ ఏ టైం అక్కడ జరుగుతున్నటువంటి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి పోలింగ్కి సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి వాతావరణాన్ని కూడా చూసుకునేటువంటి వీలు ఉంటుంది. కాబట్టి వెబ్ కాస్టింగ్, సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి పర్యవేక్షణ, అంటే పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేసుకుంటూ పోలింగ్ సరళిని కూడా గుర్తించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన ఇప్పటికే ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా వీడియో రికార్డింగ్ జరుగుతుంది. అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి రికార్డింగ్ కూడా పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. వీటికి తోడు పోలింగ్ కేంద్రం లోపల కూడా వెబ్కాస్టింగ్ని ఏర్పాటు చేశారు. అంటే పోలింగ్ కేంద్రం లోపల ఉండేటువంటి పోలింగ్ ఏజెంట్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వారు చేసేటువంటి కార్యకలాపాలు, ఓటర్ వచ్చిన తర్వాత అతను ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అతనికి నచ్చిన విధంగా ఓటు వేసుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్, ఆ వాతావరణం ఎక్కడా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేందుకు వెబ్కాస్టింగ్ని ఏర్పాటు చేశారు. అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్, ప్రతి పోలింగ్ బూత్లో జరుగుతున్నటువంటి ఓటింగు, అక్కడికి వస్తున్నటువంటి ఓటర్లు, అక్కడ జరిగే ఏదైనా ఘటన జరిగితే అందుకు సంబంధించినటువంటి కారకులు ఎవరు ఉంటారు, పోలింగ్ కేంద్రాలకి పరిసర ప్రాంతాల్లో రెండు వందల మీటర్ల పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి పోలీస్
అయితే హరీష్ హరీష్ మరి వెబ్ వెబ్కాస్టింగ్కి సంబంధించి అంటే ఎవరైనా సరే ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా ఉండేందుకు వెబ్కాస్టింగ్ చాలా ఉపయోగపడుతుంది. కానీ అంటే మొత్తంగా ఎన్ని చోట్ల ఈ వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు? అంటే కొన్ని ప్రాంతాలను గుర్తించి ఇలా ఈ ప్రాంతాలు ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయాలని చేశారా, లేకపోతే ఏంటి వెబ్కాస్టింగ్ సంబంధించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా అర్చన, అంటే పోలింగ్ కేంద్రానికి సంబంధించినటువంటి సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది. ఆ పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు, గతంలో జరిగినటువంటి ఘటనలను ఆధారంగా చేసుకుని కొన్ని పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక ప్రాంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా, అత్యంత సున్నితమైనటువంటి పోలింగ్ కేంద్రాలుగా కూడా కొంత కొన్ని పోలింగ్ కేంద్రాలను అధికారులు గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే గతంతో పోల్చుకుంటే ఈసారి కూడా పూర్తిగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఘర్షణలకు సంబంధించి ఫ్యాక్షన్ తగాదాలు కావచ్చు, నక్సలిజానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటి ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఎక్కడ కూడా కనిపించినటువంటి దాఖలాలు లేవు. సో ఇప్పుడు ఓటింగ్కి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా పూర్తిగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులకు భిన్నంగా ఇప్పుడు వాతావరణం ఉంది. ఎక్కడా కూడా ఎలాంటి ఘటనలు లేకుండా ముందుగానే పోలీసులు కావచ్చు, ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, ముందస్తుగా అప్రమత్తం కావటం, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కంట్రోల్ చేసే విధంగా అక్కడ పోలీస్ యంత్రాంగం వ్యవహరించడం, ముందస్తుగానే ఘర్షణలు పాల్పడే వారికి రాజకీయ పార్టీలో కొంతవరకు దూకుడుగా వెళ్ళేటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం, ఇలాంటి ముందు జాగ్రత్త చర్యలు కూడా పెద్ద ఎత్తున చేపట్టారు. కాబట్టి ఇక ఫ్యాక్షన్కి సంబంధించినటువంటి ప్రాంతాలుగా ఉండేటువంటి రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పలు చోట్ల జరిగినటువంటి ఘర్షణలు, అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించి పోటాపోటీగా జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పటికే పోలీస్ శాఖ అదేవిధంగా ఎన్నికల సంఘం దృష్టి సారించినటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో జరిగేటువంటి పోలింగ్ కొంతవరకు సున్నితంగా సున్నితమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా పూర్తిగా తమ ఆధీనంలో తీసుకునేందుకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగా ఏర్పాట్లు చేసేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు తీసుకున్నారు. అందులో భాగంగానే ఎంపిక చేసినటువంటి సున్నితమైనటువంటి ప్రాంతాలు, అత్యంత సన్నిహిత సున్నితమైనటువంటి ప్రాంతాలు, అత్యంత సమస్యాత్మకమైనటువంటి
ఎస్ ఎస్ హరీష్, మీరు చెప్పినట్టుగా సున్నితమైన ప్రాంతాలు, సమస్యాత్మక ప్రాంతాలు, ఇలా ఒక అరవై ఐదు శాతం వరకు మొత్తంగా ఉన్న పోలింగ్ కేంద్రాలు, అరవై ఐదు శాతం వరకు పోలింగ్ కేంద్రాలు వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విషయానికి వస్తే చాలా చోట్ల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారనుకోవచ్చా? దాని గురించి ఏం చెప్తారు?
అంటే భద్రతకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని చోట్ల కొంతవరకు కూడా గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ముప్పై ఆరు వేలకు పైగా ఎన్నికలకు సంబంధించినటువంటి మా మానిటరింగ్ చేసేందుకు ముప్పై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లను గుర్తించారు. ఆయా పోలింగ్ స్టేషన్లకు సంబంధించినటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకునేందుకు వెబ్కాస్టింగ్, అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి సాంకేతికత ఉపయోగపడుతుంది. అదేవిధంగా జిల్లాల వారీగా కూడా ప్రత్యేకంగా వెబ్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆ వెబ్ కెమెరాలు పూర్తిగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆయా వెబ్ వెబ్ కేంద్రాల వెబ్ కెమెరాల ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని చూసేటువంటి వీలు వీలు ఉంటుంది. ఇక ఈ ఈ అంశానికి సంబంధించి జీరో వైలెన్స్ని ప్రధానమైనటువంటి టార్గెట్గా పెట్టుకుంది ఎన్నికల సంఘం. జీరో వైలెన్స్ని పూర్తిగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ లేకుండా జీరో వైలెన్స్ అనేది ఒక ప్రధానమైనటువంటి టార్గెట్గా పెట్టుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. అందులో భాగంగానే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను అంచనా వేసుకున్నారు. గతంతో పోల్చుకుంటే దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి పరిస్థితులను పరిశీలిస్తే కనుక ఇప్పటివరకు కూడా పోలింగ్ నిర్వహణలో కావచ్చు, పోలింగ్కి సంబంధించినటువంటి గొడవల్లో కావచ్చు, చాలా వరకు మార్పులు చేర్పులు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గతంలో ఘర్షణలు, అదేవిధంగా ఫ్యాక్షన్కి సంబంధించినటువంటి తగాదాలు, వర్గ పోర్లు, ఇవన్నీ కూడా ఘర్షణలు జరిగేటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు వాటన్నిటికీ భిన్నంగా పోలింగ్ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ముందస్తుగా ప్రకా ప్రణాళిక ప్రకారం వేసుకున్నటువంటి భద్రతా అంశాలు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, వెబ్ కెమెరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా డిజిటల్గా వచ్చేటువంటి సాంకేతికమైనటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు నిలువరించడంలో ముందు పోలీసులకి చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ తర్వాత ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి గైడ్లైన్స్ ఆధారంగా చేసుకుని పోలింగ్ కేంద్ర పోలింగ్ కేంద్రాల్లోకి వచ్చేటువంటి ఓటర్లు ఫ్రీగా ప్రశాంతంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకుని వెళ్లే విధంగా వెబ్కాస్టింగ్ సంబంధించినటువంటి అంశాలు కూడా పరిగణలో తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అలా కూడా ఇవాళ రేపు పోలింగ్ పూర్తి అయ్యే లోపు కూడా కొంతవరకు కూడా ప్రలోభాలకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారిపోతుంది. ప్రలోభాలకు సంబంధించి మద్యం, డబ్బు వంటి అంశాలు చాలా కీలకంగా కీలకంగా మారుతున్నాయి. అదేవిధంగా గ్రూప్ హౌస్ ఏదైతే అపార్ట్మెంట్స్ ఉంటాయో అపార్ట్మెంట్స్కి సంబంధించినంత వరకు కూడా కొన్ని గిఫ్ట్స్ని ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొంతమందికి నూతన వస్త్రాలు బహూకరించడం, ఇలాంటి కొంతవరకు తాయిలాలు ఇచ్చేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటిపై కూడా ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున నగదుని, గిఫ్ట్ ఆర్టికల్స్ని, ఇతరత్ర అంశ ఇతరత్ర వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియ అంతా కూడా కొన్ని గంటల్లోనే పోలింగ్కి సంబంధించినటువంటి అంశం ప్రారంభం కాబోతుంది. రేపు సాయంత్రానికి పూర్తిగా పోలింగ్ కూడా పూర్తి అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రీపోలింగ్ అనేది లేకుండా, ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఘర్షణలు జరగకుండా, రీపోలింగ్కి అవకాశం లేకుండా వెబ్కాస్టింగ్ ద్వారా వీటన్నింటినీ కూడా పరిశీలించుకోవడం, ఎప్పటికప్పుడు పరిస్థితులను నిలువరించేటువంటి ప్రయత్నం చేయడం, సాంకేతిక పరిజ్ఞానంలో ఉపయోగించుకొని వెబ్కాస్టింగ్ ద్వారా చూడటం, సీసీ కెమెరాలో అప్రమత్తం కావడం, లోకల్ పోలీసుని అప్రమత్తం చేయడం, అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ని అండర్ కంట్రోల్ చేసుకునేటువంటి పరిస్థితి రావడం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని పోలింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి చాలా కీలకమైనటువంటి ఆదేశాలు వస్తున్నాయి. అందులో భాగంగానే ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రాల్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ని కూడా పూర్తిగా అదుపులోకి తీసుకురావడానికి పోలింగ్ పోలింగ్కి సంబంధించిన నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు కొద్దిసేపటికి కొద్దిసేపట్లో పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి ఈవీఎంలు అన్నీ కూడా పోలింగ్ కేంద్రాలకి వెళ్ళబోతున్నాయి. రాత్రి ఏడు ఎనిమిది గంటల లోపు పూర్తిగా ఎక్కడికక్కడ పోలింగ్ కేంద్రాలకి ఈవీఎం కేంద్రాలు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ పరిస్థితులను అంచనా వేసిన తర్వాత రేపు ఉదయానికి మాక్ పోలింగ్ జరుగుతుంది. ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. ఇక రాజకీయ పార్టీల వారీగా జరిగేటువంటి ప్రలోభాలకు సంబంధించినటువంటి
అయితే హరీష్, మాక్ పోలింగ్ మాక్ పోలింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు? ఆరున్నరకు మాక్ పోలింగ్ స్టార్ట్ చేస్తారా?
రేపు ఉదయం రేపు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కూడా మాక్ పోలింగ్కి సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ఈ మాక్ పోలింగ్ సమయంలో జరిగేటువంటి సాంకేతిక పరమైనటువంటి సమస్యలు అంటే కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడం, కొన్ని చోట్ల గుర్తులు తేడాగా ఉండటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఒక అవగాహన వస్తుంది. సో వెంటనే వాటిని రెక్టిఫై చేసుకోవడానికి అదనంగా స్పేర్లో కూడా ఈవీఎంలు ప్రతి పోలింగ్ కేంద్రానికి కూడా అధికారులు ఉంచినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ దీనివల్ల ఏంటంటే ఏడు గంటలకి ముందే ఇటువంటి వాటన్నిటిని కూడా షార్ట్అవుట్ చేసుకోవడం ద్వారా ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమైన తర్వాత సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పూర్తిగా సాఫీగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పోలింగ్ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలను తీసుకొచ్చి పరిగణలో తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా రీపోలింగ్ లేకుండా ఎక్కడా కూడా జీరో వైలెన్స్ అనేటువంటి ఒక టార్గెట్ ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం పెట్టుకుందో ఆ ఎన్నికల సంఘం పెట్టుకున్నటువంటి టార్గెట్కి అనుగుణంగా జీరో వైలెన్స్ని దృష్టిలో పెట్టుకొని జీరో వైలెన్స్ని పెట్టుకొని చేస్తున్నటువంటి
అయితే హరీష్ ఖచ్చితంగా జీరో బ్యాలెన్స్ పైనే చాలా ప్రత్యేక దృష్టి కేటాయించారు కదా. అయితే దీనికి సంబంధించి ఎన్ని అంచెల భద్రత ఏర్పాటు చేశారు? అంటే ఒక పోలింగ్ కేంద్రం నుంచి ఎన్ని అంచెల భద్రత ఏర్పాటు చేశారు? ఎక్కడ వరకు ఎవరైనా రావచ్చు? అంటే ఓటర్లు నిల్చున్న క్యూ దగ్గర నుంచి కావచ్చు, ఓటర్లు లోపలికి రావడానికి దగ్గర నుంచి కావచ్చు, మొత్తం ఎన్ని అంచెల భద్రత? సాధారణంగా మూడు అంచెల భద్రత ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, ప్రత్యేకంగా ఈసారి ఏమైనా స్పెషాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఈసారి మనం చెబుతున్నట్టుగా అర్చన, ప్రధానంగా డిజిటల్కి సంబంధించినటువంటి అంశాలు చాలా కీలక పాత్ర పోషించబోతున్నాయి. ఎందుకంటే సీసీ కెమెరాలు ఒకవైపు, వెబ్కాస్టింగ్ ఇంకోవైపు, వీటన్నిటిని కూడా ఎక్కడ నుంచైనా ఏ అధికారి అయినా సరే, ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘం అయినా సరే, విజయవాడలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, పల్నాడులో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, రా రాయలసీమ ప్రాంతంలో అనంతపురంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, ఆఖరికి మన్యం జిల్లాలో జరిగేటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, ఇలా ప్రతి చోట కూడా ఎక్కడ ఎటువంటి ఘటనలు జరుగుతున్నా కూడా పూర్తిగా వాటిని ఆన్లైన్ ద్వారా చూసుకునేటువంటి వీలు ఉంటుంది. సో ఇదంతా కూడా డిజిటల్ ఎక్విప్మెంట్ ద్వారా సాధ్యమవుతుంది. ఇక ఈ మరో అంశం ఏంటంటే కనుక పోలింగ్ కేంద్రాలకి రెండు వందల కిలోమీటర్ల పరిధిలో రెండు వందల కిలోమీటర్ రెండు వందల మీటర్ల పరిధిలో ఎటువంటి అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి మార్కింగ్ని ఏర్పాటు చేశారు. ఆ పోలింగ్ కేంద్రం దగ్గర రెండు వందల మీటర్ల లోపు ఎవరిని కూడా అనుమతించేటువంటి అవకాశం ఉండదు. అవసరమైతే పూర్తిగా ట్రాఫిక్ని కూడా డైవర్ట్ చేస్తారు. రెండు వందల మీటర్ల పరిధిలో ఉండేటువంటి పోలింగ్కి ఎక్కడైతే ఓటు వేస్తామో అక్కడ నుంచి రెండు వందల మీటర్లు ప్రామాణికంగా తీసుకుని ఆయా ప్రాంతాల్లో పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేస్తారు. కేవలం ఓటు వేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను మాత్రమే వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకొని మళ్ళీ తిరిగి వచ్చేటువంటి సిచ్యువేషన్. సో ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రత్యేకంగా పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. పోలీసు, లోకల్ పోలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పోలింగ్ బూత్ల వారీగా భద్రతను ఏర్పాటు చేసుకున్నారు. పోలింగ్ బూత్ ఎంటర్ అయిన తర్వాత పోలింగ్ బూత్ వెళ్ళేటప్పుడు అంటే ఈవీఎం వరకు వెళ్ళే లోపు కనుక పోలీసులు కూడా ఉంటారు. అక్కడ పోలింగ్ బూత్లోకి ఎంటర్ అయిన తర్వాత నుంచి కూడా సీసీ కెమెరా నిఘా ఉంటుంది, వీడియో కెమెరా రికార్డింగ్ జరుగుతుంది. ఇక పోలింగ్ కేంద్రంలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది. అంటే పోలింగ్ కేంద్రం రెండు వందల మీటర్ల పరిధిలో రెండు వందల మీటర్లకు సంబంధించినటువంటి ఒక సరిహద్దులోకి ఒక ఓటర్ ఎంటర్ అయిన తర్వాత ఆయన వీడియో రికార్డ్ చేస్తారు. ఆ తర్వాత సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. అక్కడి నుంచి పోలింగ్ కేంద్రంకి వెళ్ళిన తర్వాత వెబ్ క్యామ్ ద్వారా ఆయన చేసేటువంటి కదలికలు, అక్కడ జరిగేటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పూర్తిగా రికార్డ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు లోకల్ పోలీసుకి సంబంధించినటువంటి నిఘా ఒకవైపు, ఏదైతే వీడియో రికార్డింగ్ ఒకవైపు, సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి భద్రతా పర్యవేక్షణ ఒకవైపు, పోలింగ్ బూత్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈవీఎం నొక్కేటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వెబ్ క్యామ్ రికార్డ్ చేస్తుంది. ఈ రకమైనటువంటి భద్రతా బందోబస్తు నడుమ పూర్తి స్థాయిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వచ్చేటువంటి ఓటర్ని ఎవరు ప్రలోభాలకి గురి చేయకుండా, ఎవరు బెదిరించకుండా, ఆయన అంతటా ఆయన ఆయనకు నచ్చినటువంటి పార్టీకి మనిషికి ఓటు వేసుకునేటువంటి ఒక అవకాశాన్ని ఈసీకి సంబంధించినటువంటి యంత్రాంగం మొత్తం కూడా ప్రత్యేకమైనటువంటి భద్రతా బలగాల మధ్య ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజు, రాబోయే ఇరవై నాలుగు గంటలు చాలా కీలకంగా బాగుతుంది. రేపు సాయంత్రం వరకు కూడా, రేపు సాయంత్రం ఆరు గంటలకు పోలింగ్ ముగిసిన తర్వాత వరకు కూడా ప్రత్యేకమైనటువంటి భద్రతా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలకు సంబంధించిన తరలింపు, ఈవీఎంలు ఆయా ఆయా నియోజకవర్గాల వారీగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ ఏవైతే ఉంటాయో ఆ స్ట్రాంగ్ రూమ్స్కి ఈవీఎంలు తరలిస్తారు. ఇది కూడా పూర్తిగా పోలీసు బందోబస్తు, కట్టుదిట్టమైనటువంటి భద్రతా బందోబస్తు మధ్య ఈసీ ఏర్పాటు చేసినటువంటి బస్సులు, రవాణాకు సంబంధించినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో గుర్తింపు పొందినటువంటి వాటి వాటిని వాటిలో ద్వారానే ఈవీఎంలు తరలిస్తారు. ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించి జరిగిన నమోదైనటువంటి ఓటింగ్కి సంబంధించిన ఈవీఎం మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రత్యేకమైనటువంటి భద్రతా బందోబస్తు నడుమ స్ట్రాంగ్ రూమ్లకు తరలిస్తారు. స్ట్రాంగ్ రూమ్లో వాటిని భద్రపరిచిన తర్వాత సీల్ వేస్తారు. సీల్ వేసి అక్కడ ప్రత్యేకమైనటువంటి పారామిలిటరీ బలగాల ఆధీనంలో స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయి. ఎందుకంటే లోకల్ పోలీసుకు సంబంధించి కొంతవరకు ఒత్తిళ్ళు ఏమైనా వచ్చినా, ఇతరత్ర ఘర్షణలు ఏమైనా జరిగినా కూడా కొంతవరకు ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ఈవీఎంలు భద్రపరిచినటువంటి ప్రాంతంలో రెండంతుల రెండంచెల భద్రత ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పోలింగ్ ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉంటుందో ఆ స్ట్రాంగ్ రూమ్కి చుట్టుపక్కల పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేస్తారు. ఇది కాక లోకల్ పోలీసుకి సంబంధించినటువంటి గస్తీ ఉంటుంది. ఆ ప్రాంతాల్లోకి ఎవరిని అలౌ చేయకుండా, ఎవరిని అనుమతి ఇవ్వకుండా ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. ఇక పోలింగ్ స్ట్రాంగ్ రూమ్కి సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా లాక్ చేసి ఉంటాయి, పూర్తిగా సీల్ వేసి ఉంటుంది. కాబట్టి లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద ప్రత్యేకమైనటువంటి కేంద్ర బలగాలతో భద్రత ఏర్పాటు చేస్తారు. ఇలా పూర్తిగా ప్రతి అడుగు, ప్రతి నిమిషం, ప్రతి కదలిక కూడా పూర్తిగా డిజిటల్ ఎవిడెన్స్లో రికార్డ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి సిచ్యుయేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎక్కడి నుంచైనా ఏ అధికారి అయినా సరే మానిటరింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే భద్రతకు సంబంధించినటువంటి అంశం కట్టుదిట్టంగా ఉండటంతో ఓటర్ కూడా ఫ్రీగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి భద్రతా బందోబస్తుకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి, సచివాలయంలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈసీ ప్రత్యేకంగా నిఘాను పర్య పర్యవేక్షిస్తుంటే వెబ్కాస్టింగ్ ద్వారా మొత్తం పరిస్థితులన్నీ కూడా పరిశీలిస్తుంటారు. లోకల్కి సంబంధించినటువంటి పోలీసు గస్తీ ఉంటుంది. పోలింగ్ కేంద్రాల దగ్గర భారీ ఎత్తున పారామిలిటరీ బలగాలు ఉంటాయి. పోలింగ్ పూర్తి అయిన తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈవీఎంస్ని తరలించేది కూడా పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా బందోబస్తు ఉంటుంది. ఇందుకు అవసరమైనటువంటి పోలీసులను కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కడైతే ఎన్నికలు జరగనటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసులు కూడా ఇక్కడికి ఏపీకి పిలిపించారు. ఇక్కడ భద్రతకు సంబంధించి ఈవీఎంలు తరలించేటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలపైన ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులను నిఘాగా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి స్ట్రాంగ్ రూమ్స్కి తరలిస్తారు. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర పారామిలిటరీ బలగాలు, కేంద్ర బలగాలు కట్టుదిట్టమైనటువంటి భద్రతతో ఈవీఎంలకు సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్లను పరిశీలిస్తారు. కౌంటింగ్ రోజు కూడా ప్రత్యేకంగా వేసినటువంటి సీల్స్ని ఆయా ఎన్నికల అధికారులు, ఆయా ఈ ఎలక్షన్ ఆఫీసర్స్ సమక్షంలో, అబ్జర్వర్స్ సమక్షంలో పోలింగ్ కేంద్ర స్ట్రాంగ్ రూమ్స్కి సంబంధించినటువంటి సీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని బ్రేక్ చేస్తారు. ఆ తర్వాత భద్రత మధ్య ఈవీఎం మిషన్ కౌంటింగ్ కేంద్రం తీసుకొచ్చి ఏజెంట్స్ ముందు ఎవరైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏజెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ చూపించి కౌంటింగ్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ముందుగానే ప్లానింగ్ చేసుకుంటున్నారు.
Right
ఇప్పుడు మరికొన్ని గంటల్లో జరిగేటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకంగా నిఘాను ఏర్పాటు చేసుకున్నారు. Control room, command control room నుంచి కూడా ఈసీ ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అర్చన.
right thank you very much Harish.